హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ms agriculture YouTube ఛానల్. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి పడుతున్న వారం రోజుల కింద పడుతున్న వర్షాలకి మళ్ళీ నిన్న ఇవాళ కూడా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల కారణంగా వేరుకులుడు ఎక్కువ రావడం జరుగుతుంది. ఈ వేరుకులుడు నివారించడానికి ఒకటి ghambhir plus blue copper palntomycin మూడు కలిపి ఒక ఇరవై నుండి ఇరవై ఐదు కిలోల ఇసుక తీసుకొని తడి ఉన్నప్పుడు చల్ చల్లుకోండి. చల్లుకోవడం ద్వారా ఒక ముక్క నుంచి వేరే ముక్కకు వేరు వేరుకులుడు రాకుండా వేరు కాండం దృఢంగా వస్తుంది.